ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత సంచలనమైన మాజీ మంత్రి ys vivekananda reddy హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇందులో భాగంగా ఈ కేసులో అరెస్ట్ అయిన వారిలో ఒకరైన గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసింది high court. Uday Kumar bail petition మీద హైకోర్టులో విచారణ జరిగింది. ఈ విషయంలో అతనికి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది ఉన్నత న్యాయస్థానం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క బాబాయి మాజీ మంత్రి వైఎస్ వివేకా కేసులో ఏ సిక్స్ నిందితుడిగా అరెస్ట్ అయిన ఉదయ్ కుమార్ రెడ్డికి హైకోర్టు ధర్మాసనం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు ప్రతి వారం పులివెందుల పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇదే క్రమంలో సాక్షులను ప్రభావితం చేయకూడదని స్పష్టం చేసింది తెలంగాణ హైకోర్టు. ఆగస్టు పద్నాలుగవ తారీఖున జరిగినటువంటి గత విచారణలో గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి సాక్షులను ప్రభావితం చేయడమే కాకుండా బెదిరింపులకు సైతం పాల్పడ్డారని తెలంగాణ హైకోర్టుకి సిబిఐ స్పష్టం చేసింది. ఇదే సమయంలో ఈ కేసులో దేవిరెడ్డి శంకర్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి రద్దు బెయిల్ పిటిషన్లకు సంబంధించి సుప్రీంలో పెండింగ్లో ఉన్నాయని సునీత తరఫున న్యాయవాది హైకోర్టుకు విన్నవించారు. ఈ నేపథ్యంలో గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయొద్దని హైకోర్టుని సునీతతో పాటు సిబిఐ అభ్యర్థించింది. ఇదే క్రమంలో ఉదయ్ కుమార్ పిటిషన్లో వైఎస్ సునీత ఇంప్లీడ్ అయ్యారు. ఈ పిటిషన్ మీద ఇరువైపు వాదనలు ముగిసిన తర్వాత తెలంగాణ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ నేపథ్యంలో ఉదయ్ కుమార్కి తెలంగాణ హైకోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది.